హైదరాబాద్లో చాలా పెద్ద సంస్థ. 10,000 రూపాయలు నగదు బహుమతి ఇచ్చి అవార్డు ఇచ్చారు. కళారత్న, కళారత్న కోటి కోటి త్రికోటి. అలాగే రాజధానిలో కూడా మన విజయవాడలో కూడా సన్మానం చేసి సత్కరించి అవార్డు ఇచ్చారు. ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలని కోరుకున్న మంచి వాయిస్. ఎందుకంటే అప్పుడప్పుడు అంటుండేవాళ్ళు, ఈ ఒంగోలు జిల్లా గుండ్లకమ్మ ఆ నీళ్లు తాగండి పోయిన వాళ్ళు, ఆ నీళ్లు తాగిన ఉంటే మంచి గాత్రం ఉంది, అబ్బాయి రాణిస్తాడు, మీ అందరి సహకారం ఉంటే గొప్ప యాక్టర్ కూడా అవుతాడు. ఎందుకంటే సహకారం లేనిది ఎవరు ఏం చేయలేరు కాబట్టి మీ అందరి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉండాలని. అదేవిధంగా రాజబాబు గారు కూడా వేదికకి రావాలి, అన్నగారు కూడా, మీరు కూడా యలమందరావు గారు పెద్దవారు, వారు రాలేరు కాబట్టి వచ్చినట్టుగా భావిస్తున్నాను. మీరు కూడా వస్తే రావచ్చు ఎక్కగలిగితే. అన్నయ్య యలమందనా, మీరు అందరూ రావాలి సార్. పేర్లు తెలియక చెప్పనంత మాత్రమే కాదు, ముఖ్యులు ప్రముఖులు బండారు రామారావు గారికి ఈ సంఘంలో ఈ నాటకం ఏర్పాటు చేయడానికి మనకు సహకరించినటువంటి వాళ్ళు అందరూ రావాలి. తలా రెండు మాటలు మాట్లాడితే తప్పులేదు. తెలియక నేను పేర్లు తెలియవు కాబట్టి హైదరాబాద్ నుంచి వచ్చాను. తెలియక ఒకరి పేరు ఒకరు తెలియలేదు కాబట్టి వాళ్ళిద్దరు పేర్లు తెలుసు తప్పనిసరిగా. చాలా శ్రమ కోర్చి ఈ నాటకాన్ని ఏర్పాటు చేయడానికి కోటి చాలా ఒక పక్క ఒక పూట ఆటో నడుపుకుంటా రాజశేఖర్ గారు, శ్రీపతి గారి సహకారంతో, ఇంకా పెద్దల సహకారంతో ఈ నాటకాన్ని తీయడానికి చాలా శ్రమించాడు. ఒకసారి పోస్ట్ పోన్ కావడం జరిగింది. మరలా కూడా ఇట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు వాన రాకుండా మంచి వాతావరణం ఆడుకున్నందుకు ఆ వరుడు కూడా దేవదేవుని నమస్కారాలు పెట్టుకుంటూ శ్రీపతి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వస్తున్నా అమ్మాయి అందరు ముగిద్దాం. అమ్మాయి డ్రమ్స్ మాత్రం
ఈరోజు ఈరోజు మరి ప్రకాశం జిల్లాలో ఒంగోలు నగరంలో శ్రీరామ నాట్య మండలి అనేటటువంటిది కీర్తిశేషులు బండారు రామారావు గారు మరణించిన తర్వాత మొట్టమొదటిగా మేము ఆలోచన చేసి 1981లో ఈ శ్రీరామ నాట్య మండలి అనేటటువంటి దానిని దాదాపుగా 15 మందిని కలిసి మేము ఈ నాట్య మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ 15 మందిలో కార్యవర్గ సభ్యులు 15 మంది, ఇంకా మరి మెంబర్స్ ఉన్నారు. కానీ మా 15 మందిలో ఈ రోజున 10 మంది చనిపోయారు. వారందరికీ కూడా శ్రీరామ నాట్య మండలి తరపున వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ
జోహార్ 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 బండారు రామారావు గారు,
జోహార్ బండారు రామారావు గారు, జోహార్ బండారు రామారావు గారు, జోహార్ బండారు రామారావు గారు. ఈ రోజున మరి ఆయన 1976 నవంబరు 5వ తారీఖున ఆయన మరణించడం జరిగింది. తదుపరి 49 సంవత్సరాలు గతించిపోయినా మరి సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు సత్య హరిశ్చంద్ర అనేటటువంటిది మాత్రం చిరస్థాయిగా నిలబడి ఉంటుందని చెప్పని ఆనాడు బండారు రామారావు గారు అనేక మరి స్టేజీల మీద చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయనతోటి మాకు దగ్గర సంబంధం ఉంది. మేము అనేకమైనటువంటి ఆ పరిస్థితుల్లో కూడా ఆయన చేత మేము నాటకం కూడా ఆడించాము. ఆనాడు పేద విద్యార్థుల సహాయార్థం కావలి కాలేజీలో చదివేటప్పుడు మేము వారిని ఆహ్వానించినప్పుడు ఆ రోజున కాలేజీకి వచ్చి ఆ నాటక ప్రదర్శనలో ఆయన చెప్పాడు. ఎందుకంటే హరిశ్చంద్ర అనేది భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఎల్లకాలం ఇది జీవించి ఉంటుందని చెప్పారు ఉద్దేశం మీదుగా. అదేవిధంగా మరి ఇక్కడ ఈ ప్రాంగణంలో డివి సుబ్బారావు గారి యొక్క విగ్రహం కూడా మరి ఇక్కడ స్థాపించడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా శ్రీరామ నాట్య మండలి వారి తరఫున వారికి కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరి వర్ధమాన నటుడు ఇప్పుడిప్పుడే మరి మంచి గాయకుడిగా పేరు తీసుకొచ్చుకుంటున్నటువంటి కోటి అనే అబ్బాయి, ఇతను మరి కొత్తపట్నం మండలం రాజుపాలెం గ్రామ వాస్తవ్యుడు, మా శ్రీరామ నాట్య మండలిలో కూడా కార్యవర్గ సభ్యుడు. కనుక ఆయనని మేము శ్రీరామ నాట్యమండలి తరపున మేము ఆయన్ని ఆశీర్వదిస్తూ అతను ఇంకా రాబోయేటటువంటి కాలంలో ఇంకా బ్రహ్మాండమైనటువంటి మరి నటుడిగా, ఎందుకంటే ఆధునిక నటుల్లో నిజంగా చీమకుర్తి నాగేశ్వరరావు గారు చిరస్మరణీయుడు. చీమకుర్తి గారి నాగేశ్వరరావు గారి యొక్క ఆలాపన కానీ వారి యొక్క సంగీతం కానీ మరుపురానిది, మరువలేనిది, మరువరానటువంటి సంగీతం కలిగినటువంటి మహోన్నతుడు చీమకుర్తి నాగేశ్వరరావు గారు. వారి నడకలో ఎంతో కొంత ప్రయత్నం చేస్తూ మరి నడుస్తున్నటువంటి వ్యక్తి ఈ కోటి అనేటటువంటి వ్యక్తి. కనుక ఇక్కడ పెద్దలు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి తోటకూర వెంకట్రావు గారు ఉన్నారు. ఈ స్టేజ్ మీదకి రాలేరు వారు, ఎందుకంటే ఆ స్టెప్స్ ఎక్కాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. కట్టా సుధాకర్ గారు, కట్టా సుధాకర్ అన్న
అదేవిధంగా మరి ఆయన గారు కూడా కట్టా సుధాకర్ రావు గారు ఇప్పుడు శ్రీరామ నాట్య మండలికి ఉపాధ్యక్షుడు, వారిని కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, మేము రేపు మే మాసంలో భగవంతుడు సక్రంగా దయ చూపిస్తే ఈ ప్రాంగణంలో మరి ఆ విగ్రహాన్ని తీసేసి కాంస్య విగ్రహాన్ని శ్రీరామ నాట్య మండలి తరపున వెయ్యాలనేటటువంటి ఆలోచనతోటి మా నాట్య మండలి కూడా మరి అన్ని సంసిద్ధమై అయి ఉన్నాం సార్.
రావాల్సిందిగా కోరుతున్నాను.
కానీ ఒక్క విషయాన్ని మాత్రం పెద్దలు రాజబాబు గారు మాకు పోయిన సంవత్సరం జరిగినటువంటి సంస్మరణ సభలో వచ్చినప్పుడు వారిని అంతగా మేము గుర్తించలేదు. కానీ తర్వాత వారిని ఈటీవీలో చూసిన తర్వాత ఆయన నాదప్రియ అనే అమ్మాయికి ఆయన ఆ పద్యాన్ని
జాలాది మోహన్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. చూడలేదు మోహన్ గారు,
ఇస్తున్నప్పుడు ఆయన అడిగారు, ఎవరు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇది మరి మీరు ఎట్లా ఏ విధంగా దీన్ని ఎక్కడ తీసుకున్నారంటే ఎస్పి కోదండపాణి గారు ఇచ్చినటువంటి సంగీతాన్ని అనుసరించి సుఖదుఖాలు అనేటటువంటి సినిమాలో దాన్ని ఆయన ఆ నాదప్రియకి దానికి కనిపించినప్పుడు ఇటువంటి మహోన్నతమైనటువంటి హార్మోనిస్ట్ ఒంగోలు వచ్చినప్పుడు మేము ఈయన్ని ఇదిగోలేకపోయామే అనేటటువంటి పరిస్థితి కూడా ఉండింది.
జాలాది మోహన్ గారు.
ఆ లోటు కూడా తీర్చాడు. కనుక మేము వచ్చే మే నెలలో గ్యారెంటీగా మాత్రం దీనిని చేస్తామని చెప్తూ
గురుగారు మీరు రావాలి, నాకు వాయించాలి ప్రత్యేకంగా అని చెప్తే వచ్చానండి.
నేను అడిగాను ఇతన్ని. చెప్పిన తర్వాత ఈ విషయాన్ని చెప్పిన తర్వాత గురువు గారు మొన్న వచ్చింది ఆయనే కదా అంటే అప్పుడు మేము గమనించలేకపోయాం ఆయన్ని, ఎవరు యాదవ రాజశేఖర్ గారు కానీ నేను కానీ గమనించలేకపోయాం. నేను ఆ పాడుతా తీయగలో చూసిన తర్వాత మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకొని చాలా మంచిదే అంటే వస్తున్నాడని చెప్పని కూడా చెప్పాడు కోటి. కనుక మరి అదేవిధంగా మాధవరాజు గారు మాకు వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా టెలిఫోన్లో దాదాపు 2-3 సార్లు నాతో ఆయన సంభాషించాడు. కనుక చాలా చక్కటైనటువంటి ప్రదర్శన ఇచ్చాడు. ఆయన గారి తర్వాత మాకు సోదరుడు, ప్రియమైనటువంటి సోదరుడు రత్నకుమార్ గారు, రత్నకుమార్ గారి కుమార్తె మరి ఈ రోజున ఈ స్టేజ్ మీదకి వచ్చింది. ఆ అమ్మాయిని చూసి కూడా ఆ కింద నుంచి చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి బిట్లో కూడా రత్నకుమార్ గారు కనబడుతూ ఉన్నాడు ఆ అమ్మాయిలో. కనుక చాలా చక్కటైనటువంటి ప్రదర్శన ఇచ్చారు. మీ అందరికి కూడా మా హృదయపూర్వక శ్రీరామ రామ నాట్యమండలి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి యాదవ్ రాజశేఖర్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ నాటకం నవంబర్ 5వ తేదీ ఈ ప్రాంతంలో జరగవలసింది. ఎందుకంటే నటచూడమణి కీర్తిశేషులు బండారు రామారావు గారి యొక్క వర్ధంతి ఈ మాసం 5వ తేదీ. దురదృష్టవశాత్తు ఆ దినము వర్షాల వల్ల ఆ కార్యక్రమాన్ని మేము జరపలేకపోయాం. ఎందుకంటే బండారు రామారావు గారి యొక్క గొప్పతనాన్ని ఒక్క మాటలో మనం చెప్పుకోవచ్చు. అదేమిటంటే ఈ శ్మశాన వాటికనే ఆ ఖండ కావ్యాన్ని జాషువా గారు రాశాడు. ఆ జాషువా గారు రాసిన తర్వాత బండారు రామారావు గారే దాన్ని టేకప్ చేశాడు. కొంతమంది బండారు రామారావు గారంటే గిట్టనటువంటి వాళ్ళు జాషువా గారితో మాట్లాడారు. అయ్యా, నువ్వు రాసిన ఖండ కావ్యాన్ని బండారు రామారావు చాలా గందరగోళమైన పరిస్థితులకు తెచ్చాడు అని ఆ రచయితకు చెప్పినప్పుడు జాషువా గారికి కొంత బాధ కలిగింది. ఆ తర్వాత కొంత కోపం కూడా వచ్చింది. గుంటూరు విజ్ఞాన మందిరంలో ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు బండారు రామారావు గారు కాడ్సి. బండారు రామారావు గారి యొక్క వేషము, ఆ భాష, ఆ పద్య విభాగాన్ని చూడాలనే తలంపుతో జాషువా గారు ముందు కూర్చున్నాడు. ఆ పాత్ర అయిన తర్వాత చూక లేచి స్టేజ్ మీదకి వెళ్ళాడు జాషువా గారు. అప్పుడు ఒక మాట అంటాడు ఆయన, మోము కదలింప రతనాలు మొలకలెత్తు, మోము కదలింప రతనాలు మొలకలెత్తు, పెదవి విరిచిన చిరునవ్వు మెదలియాడు, గళముప్పిన లోకాలు కదలియాడు, కాలు కదపిన రాయంచు గమనముప్పు మా రాముకు సాటి కలని అన్నాడు. ఆ వేదిక మీద ఆ రచయిత జాషువా గారు.
అలాంటి అద్భుతమైనటువంటి నటుడు ఈ ప్రాంతవాసి కావడం మన అదృష్టం. నేను చాలాసార్లు చెప్పినాను, ఈ రాష్ట్రమే కాదు అనేక రాష్ట్రాల్లో ఒక ఉన్నతమైన స్థాయిని సంపాదించాడు. కానీ అతని దగ్గర నిలబడింది ఏమీ లేదు. ఒక వేమన ఒక మాట అంటాడు, వెడలి వచ్చునాడు మరల పోవునాడు కూడరాదు ధనము కొంచుబోడు, తానేడ పోవును ధనమేడ పోవును అని వేమనంటే, దానికి బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు ఒక మాట అంటాడు విరుగుడుగా, వెంట వచ్చునది అది యశస్సు అంటాడు. యశస్సు అంటే ఏమిటి? కీర్తి. ఎక్కడి నుంచి వచ్చింది మానవుడికి ఆ కీర్తి? రామారావు గారు చనిపోయినప్పుడు ఆయన్ని ఒంగోలు నుంచి అద్దంకి తీసుకెళ్ళడానికి వాహనానికి డబ్బులు లేవు. మిర్యాలపాలెం పోయి డాలు బెంజమిన్ గారు ఆ వాహనాన్ని అడిగాడయ్యా, రామారావు గారు చచ్చిపోయాడు ఎక్కడి హాస్పిటల్లో, ఆ వాహనాన్ని అద్దంకి తీసుకెళ్లాలా అన్నప్పుడు వాడు కూడా వాహన యజమాని కూడా దయదలిచి రామారావుకి ఎన్నోసార్లు ఉపయోగపడ్డాడు కనుక ఆ శవాన్ని తీసుకెళ్ళాడంటే, ఒక గొప్ప మహానటుడు ఆర్థికంగా చితికిపోయి కనీసం శవాన్ని దహన సంస్కారం నిర్వహించుకోవడానికి కూడా ఆర్థిక వసతులు లేకపోవడం దురదృష్టకరం. ఆయన సమాజానికి ఉపయోగపడ్డాడు, విద్యకు ఉపయోగపడ్డాడు, కుటుంబ వ్యవస్థకు ఉపయోగపడ్డాడు. అనేక రకాల ఉచితమైన నాటకాలు ప్రదర్శించి ప్రజామన్ననలు పొందినటువంటి గాయకుడు, నటుడు, గొప్ప సంస్కర్త. మీరు ఆలోచించండి బండారాము గారి చరిత్ర ఈ మధ్య యూట్యూబ్లో కూడా బాగా వస్తున్నాయి. అలాంటి మనసు ఒక్క విషయం చెప్తాను నేను. తన భానుమతి గారి బ్రదర్ ఇక్కడ ఉన్నాడు కానీ అప్పట్లో ఆ దినాల్లో ఆయన పల్నాటి యుద్ధంలో హైదర్ జంగ్ చేసేవాడు, బుస్సి దొర. బండా రామారావు గారిని, చెంచు రామారావు గారిని తీసుకొని చింతామణి మద్రాసు నగరంలో పెట్టారు. ఈ ఇద్దరిని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళిద్దరి యొక్క పోజ్ ఎట్టుంటుందంటే, ఇద్దరు చోటే, అంత ఎత్తు ఉండరు ఇద్దరు. అందులో చెంచు రామారావు గారు చొక్కా ఉండదు ఆయనకి, బన్నీను టవల్ వేస్తాడు. వీళ్ళిద్దరు పొగాకు కొనుక్కుంటున్నారు. ఆడేం పెద్ద పెద్ద కట్అవుట్లు వేశారు రామారావు గారి, చెంచు రామారావు గారి. జనం వీళ్ళ వీళ్ళ అని ఆలోచించారు. కానీ అద్భుతమైనటువంటి నటనను మద్రాసు నగరంలో ప్రదర్శించి బడా అనిపించుకున్నటువంటి మహానటులు బండా రామారావు గారు, చెంచు రామారావు గారు. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకుంటూ గడిచినటువంటి ఈ పౌరాణిక నాటకాల యొక్క చరిత్రను పునర్ప్రారంభించుకోవడానికి ఇలాంటి వర్ధమాన నటుడిని మనం గౌరవించాలి, అతన్ని ప్రోత్సహించాలి, అతన్ని ఒక ఉన్నత స్థాయిలో మనం చూపించాలనే ఒక మంచి ఆలోచనతోటి అతనికి అవకాశం ఇవ్వడం జరిగింది. దయచేసి మా సమస్య ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, మే మాసంలో ఆయన జన్మదినోత్సవం ఉంది కనుక తప్పనిసరిగా ఆ మే మాసంలో ఇక్కడ కాంస్య విగ్రహం ప్రతిష్ఠ జరుగుద్ది. గతంలో ఈ విగ్రహం వేసినప్పుడు ఆ దినాల్లో మల్లా సూర్యనారాయణ గారు, హరిరామ జోగయ్య గారు వీళ్ళందరూ తీసుకురావడం జరిగింది. 3 days function పెట్టాం, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరిపాం. అలాంటి స్థితిని మరలా తేవాలని తలంపుతూ ఉన్నాము. సహకరించండి, ప్రోత్సహించండి, కళను పెంచండి అని మనసా వాచా కోరుకుంటూ ఈ కోటి ఈ ఇతను ఇంకా మన ముందు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీరామ నాట్య మండలి పెద్దలకు మరియు ప్రెసిడెంట్ గారికి నా నిండైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన బీసీ కార్పొరేషన్ సూపరింటెండెంట్
చంద్రహాస్ గారు కాలింత ఒకసారి స్టేజ్ మీద రావాలి. ఇక్కడ వాస్తవ్యుడు రావాలా, నా బాల్యమిత్రుడు
చందు ఆయన ఇప్పుడు మమ్మల్ని మర్చిపోయినాడు సార్.
రావాలి.
ఆయన దా
కూర్చోరాదు, క్యాంప్ పెట్టాను హైదరాబాద్ నుంచి తెచ్చాను నీ కోసం, ఇక్కడ ఎంత చేపించి తెచ్చాను. కాదు చూస్తావా, అందరు చూస్తారు నాటకం.
కాళింత చంద్రహాసన్ అంటే
అవకాశం రావడం అంటే అందరికీ
ఆయన బీసీ కార్పొరేషన్లో బీసీ వెల్ఫేర్ ఆఫీసులో సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యాడు. మా అందరికీ సుపరిచితుడు, మంచి కళను పోషించేటటువంటి వ్యక్తి, కళాకారుడు కాదు కానీ కళను పోషించేటటువంటి వ్యక్తి మాకు సోదరుడు
చంద్రహాస్. నేను
చంద్రహాస్.
ఎక్కువ మాట్లాడను, ఈయన గురించి రెండు మాటలు చెప్తాను నేను. మేమిద్దరం డిగ్రీ క్లాస్మేట్స్ గుంటూరులో. నాటకాలు చూస్తుంటే నేను ఒక నాటకం కాంట్రాక్ట్ చేశాను. కాంట్రాక్ట్ చేసి 83లో డబ్బులు లేకపోతే జోగయ్య గారి నాన్నగారు, వెంకట సుబ్బమ్మ గారు, నేను ఇంకొక మిత్రుడు ఇద్దరం కూడా వెళ్ళి
ఎవరు? దయచేసి అయిపోయింది, చంద్రమతి రెడీ అయిపోయింది.
ఆయన చేసిన సహాయం మర్చిపోలేక
ఇక మేము 2 నిమిషాల్లో ఖాళీ చేసి దిగుతాం.
చేయాలని భావిస్తున్నాను. మాట్లాడు మాట్లాడు.
అది మాట్లాడే పని కాదు. రైట్, ఓకే సార్.
సార్ మళ్ళీ ఇలాంటి అవకాశాలు కలుగజేయాలని కోరుకుంటూ ఆయన ఇచ్చిన సన్మానం. వేదాల రాజశేఖర్ గారికి.
రే డాడీ కదరా మీ డాడీకి.
రమణయ్య గారు స్టేజ్ మీద
రమణయ్య గారు
అన్నా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. ప్లీజ్ ప్లీజ్, కాదు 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 కాదు, రావాలి, ఇక్కడికి రావాలా, రావాలా.
నువ్వు రాకపోతే
అందరానా
నువ్వు కాదు కాదు, నువ్వు రా దగ్గరికి రా.
వెంకటపాటి గారు
తోటకూర వెంకట్రావు గారండి.
నిలబడి నిలబడి. మిత్రులు, దేశం మొత్తం మమ్మల్ని చూపించేటువంటి ప్రసాద్ గారు, కళానిలయం ప్రసాద్ గారు స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకున్నాను. నాకు సోదర సమానులు స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకున్నాను.
ఎవరికైనా ఏమయ్యా? అదిగా ఆ అబ్బాయికి, ఆ బాబుకి ఇంకో ప్రసాద్ గారికి ప్రసాద్ ఒక ఫోటో తీసుకెళ్ళి రండి. పాపం దా, దా, దా. ఏడి ఏడి వెంకటకోటయ్య గారు దా, వీళ్ళిద్దరిని అంతే. చలో పదండి పదండి.
నిలబడండి, ఒక నిమిషం నిలబడండి. నిలబడితే ఫోటో బాగుంది. ఫోటో రావాలంటే నిలబడాలి. సీనియర్ కళాకారులు దాని నారాయణ గారు మరి స్టేజ్ మీదకి చిన్నగా రావాల్సిందిగా కోరుతున్నారు. ఎందుకంటే పెద్దవారు కాబట్టి చిన్నగా చిన్నగా రావాలి.
నారాయణ అన్న ఎక్కడ కూర్చున్నాడో తెలియక మేము పైకి పిలవలేదు, సారీ, ఏమనుకోవద్దు. హ్యాపీగా ఈ నాటకానికి బాగా నాకు ప్రోత్సహించాడు, నా ఎమ్మటుండి చేపించాడు. ఈ నాటకం జరిగిందంటే అన్నే అన్న కాని రాకుండా కూర్చున్నాడు కాబట్టి నేను పిలవలేకపోయాను, వెరీ వెరీ సారీ.